దయ్యాల గురించి చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నా ఎక్స్‌పీరియన్స్ చెప్తా. చిన్నప్పుడు ఒకసారి టీవీలో సినిమాలు చూస్తూ ఉంటే ఒక దయ్యం సినిమా ఏదో వచ్చేది, వైట్ దయ్యం. అయితే మా ఇంట్లో వాళ్ళు మమ్మీ, డ్యాడీ ఏ చూడకురా భయపడతావు అన్నా కూడా నేను నైట్ చూసి టీవీలో ఈటీవీ అనుకుంటా చూస్తూ పడుకున్నాను. నైట్ పొద్దున్న లేచేసరికి ఫుల్ ఫీవర్, ఫుల్ ఫీవర్. తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇంటర్ అయిపోయింది, బీటెక్. సో ఆ టైంలో అనుకునేవాడిని, ప్రాక్టికల్‌గా ఆలోచించడం స్టార్ట్ చేశాను. అప్పుడు ఆహ్, అనుకునేవాడిని, ఆహ్, దయ్యాలుంటే ఒకవేళ ఆహ్, ఈ మిలిటరీలో యుద్ధాలు చేస్తారు కదా, ఇండియా పాకిస్తాను. సపోజ్ ఇండియా పాకిస్తాన్ వాళ్ళు మన ఇండియన్ ఆర్మీని ఎవరైనా చంపేశారనుకోండి, వీళ్ళు దయ్యాలుగా అయిపోయి అవతలకి వెళ్ళిపోయి వాళ్ళని చంపొచ్చు కదా, ఎందుకు అలా జరగట్లేదు, ఎందుకు మనుషులే చనిపోతున్నారు అంటే దయ్యాలు లేవు, దయ్యాలకు అట్లా ఆహ్, అట్లాంటివి అటు వెళ్ళి అట్లాంటివి చేసేవి అటువంటి పవర్స్ లేవు అని అట్లా నేను అట్లా ఆలోచనలో ఉన్నాను. కానీ ఇప్పుడు బైబుల్ జ్ఞానం వచ్చిన తర్వాత, దేవుడు బైబుల్ జ్ఞానం ఇచ్చిన తర్వాత అసలు దయ్యం అనే కాన్సెప్ట్ ఏంటి, అది ఎక్కడి నుంచి వస్తుంది, ఏం చేస్తుంది, దాని టార్గెట్ ఏంటి, దాని అది ఏంటి అనేది కంప్లీట్గా కూడా దేవుడు నాకు దేవుడు అర్థం చేపించాడు. దయ్యాలను మనము వెళ్ళగొట్టొచ్చు. మనల్ని దయ్యాలు చూసి భయపడతాయి. ఎప్పుడు భయపడతాయి, ఎందుకు భయపడతాయి అనేది కూడా ఆ జ్ఞానం దేవుడిచ్చాడు. దయ్యాలను మనము తొక్కొచ్చు, దయ్యాలను త్రొక్కొచ్చు, దయ్యాలను కాల్చొచ్చు, ద్రయ్య దయ్యాలను వాటి ఉనికి లేకుండా చేయొచ్చు అనేది ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. ఎందుకంటే ఎప్- ఎందుకు అలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అంటే దయ్యాలు ఎవరికి భయపడతాయి? దేవుడికి భయపడతాయి. దేవుణ్ణి మనలోకి రప్పించుకున్నప్పుడు, దేవుణ్ణి మన శరీరంలోకి ఆహ్వానించినప్పుడు, బైబిల్ వాక్యాలు చదువుతున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు, అప్పుడు దేవుడు మనలో ఉంటాడు. అప్పుడు దయ్యం మన దగ్గరికి రావాలన్నా కూడా అది భయపడుతుంది. ఒకటి. ఇంకొకటి, దాన్ని బైబిల్ వాక్యం ప్రకారం మనం దాన్ని తొక్కితే తొక్కించుకుంటుంది. అది వెళ్ళిపో పాతంలో కంటే వెళ్ళిపోతుంది, పారిపో అంటే పారిపోతుంది, కాలిపో అంటే కాలిపోతుంది. ఎప్పుడు? మనలో దేవుడు ఉన్నప్పుడు. కానీ మనలో దేవుడు లేకుండా పాపము ఉన్నప్పుడు, పాపము ఉన్నప్పుడు, మనలో మనుషుల్లోనే దయ్యాలు ఉన్నప్పుడు ఈ దయ్యం ఆ దయ్యం పో అంటే పోదు, ఆ దయ్యం ఈ దయ్యం మీద అధికారం చలాయిస్తుంది, ఇది దాని గందరగోళంగా ఉంటుంది. కాబట్టి దయ్యాల గురించి నా ఎక్స్పీరియన్స్ ఇది. సో ఇప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చింది. ఇప్పుడు దేనికి భయపడేదిలే, తొక్కేశుడే తొక్కేశుడే. ఏసైకి మహిమ కలుగును గాక. ఆమేన్.